మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ నేను శుభాలు పలుకుతున్నానని మీకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. చక్కటి మాట నేర్చుకున్న బైబిల్ నుంచి దేవుడు అని అంటాం అంటే అర్థం ఏంటి? దివహ అంటే ఆ పదం నుంచి వచ్చింది సంస్కృత పదం దివహ అంటే వెలుగండి. వెలుగును కలుగు చేసేవాడు దేవుడు, ఆయన వెలుగైన దేవుడు. కాబట్టి ఈ దేవుడు ఎక్కడెక్కడ ఉంటాడు అనే విషయం నేర్చుకుందాం అని మనం చూద్దాం. ఎక్కడెక్కడ ఉంటాడు ఈ దేవుడు, ఎక్కడ దొరుకుతాడంటే ఆయన ఒకటో తిమోతి పత్రికలో ఆరో అధ్యాయం పదహారు వచనం ఇలా రాయబడి ఉంది.
సమీపింపరాని తేజస్సులో
సమీపింపరాని తేజస్సు అట్ట, తేజస్సులో
ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
ఆయన మాత్రం వసించుచు అమరత్వం అంటే మరణం లేదు, అమరత్వం సజీవుడు, అమరత్వం గలవాడై
అమరత్వం గలవాడై ఉన్నాడు.
ఉన్నాడు.
మనుష్యులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు.
చూడలేదు, చూడనేరడు.
ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక.
కలుగునట్టు.
ఆమేన్.
ఆమెన్. వండర్ఫుల్ వర్స్ అండి. సిక్స్టీన్ సిక్స్టీన్ చూసారా, అది డిజిటల్ కోడ్ ఇది. నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని పేతురుని అడిగాడు. నువ్వు సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తుని రాసినాడు. ఎక్కడ రాస్తున్నాడు ఇది? మత్తయి పదహారు పదహారు. ఇదంతా డీకోడ్ చేస్తే అందమైన భాష ఇది. వన్ కొరింథీ సిక్స్ సిక్స్టీన్ అంటే పదహారు పదహారు అంటే ఒక కోడింగ్ అండి ఇది. కాబట్టి one plus six seven, seven seven సంపూర్ణ సంఖ్య దేవుడిదే ఇది. నేర్చుకోవటం ఈజీ, మీరు గుర్తుపెట్టుకోవటం ఈజీ, ప్రకటించడం ఈజీ. ఏమన్నాడు? సమీపింపరాని తేజస్సుతో ఆయన మాత్రం వసించుతున్నాడు. అంటే ఆయన ఒకటి ఉంటే లాభం ఏంటది? He wants fellowship. ఆయన మనుషులు కావాలి, ఆయన మనుషులు కావాలి, రక్షించు రక్షించుకోవాలని చెప్పి ఆయన మరి దిగి వస్తున్నాడు. అంటే ఎక్కడికి వస్తున్నాడు, ఎవరిలోకి వస్తున్నాడు? అది యెషయా గ్రంథం అరవై ఆరు ఒకటి మాట్లాడుతుంది. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నాకు కట్టను ఉద్దేశించిన మందిరము ఏ పాటిదని అంటాడు. ఆయన పట్ట పట్టజాలనండి ఆకాశం సొలొమోను అంటాడు, నిన్ను పట్టజాలనా అని అంటాడు. ఆకాశం ఆకాశం పట్టజాలమే నువ్వు, నువ్వు మేము ఏమని ఇప్పుడు పూజిస్తాం, ఎలా నిన్ను కొలుస్తామని చెప్పి సొలొమోను మాట్లాడతాడు. కానీ అరవై ఆరు పుస్తకాలు కాబట్టి సరిగ్గా అరవై యెషయా అరవై ఆరు ఒకటోని మాట్లాడుతుంది. ఏమన్నాడు? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం, మీరు నాకు కట్టాల్సిన ఇల్లు ఏ పాటిది అని అంటాడు. రెండవ వచనం అంటాడు, ఎవరు మరి అక్కడ ఉంటే ఎక్కడి నుంచి వస్తాడు? అక్కడ ఉన్నవాడు అక్కడే ఉంటాడా? మరి మాకేంటి లాభం అని అనొచ్చు మనం. మీరు అక్కడ ఉంటే మాకేం లాభం, మాకేం మా కష్టాలు ఎవరు గట్టిస్తారు, మా కన్నీరు ఎవరు చూస్తారు, మా మా బాధలు ఎవరు తీరుస్తారు అని చెప్పి అంటాం కదా. దానికోసం అన్నాడు. తన రాజకీయ రాశి ఆరు అరవై ఆరు రెండు మాట్లాడుతుంది. ఎవడు దీనుడై, irrespective of caste, creed, religion, రంగు గురించి కానీ, లేకపోతే తెలివితేటలు కానీ, ప్రాంత భేదం కానీ, తర్వాత వంశం, రేసు, ప్రాంత భేదం కానీ, దేశ భేదం కానీ, తర్వాత నల్లవాడ తెల్లవాడ, ఏ కులస్తుడు ఏ జాతి వాడు అని అదేం అక్కర్లా. చక్కగా మాట్లాడింది. ఎవడు దీనుడై, whoever maybe person maybe అని చెప్పి అంటున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం కలవాడై నా మాట విని వణుకుచుండునో వాన్నే నేను దృష్టించున్నాను అని చెప్పి అంటాడు. ఎంత మంచి మాట అండి. కాబట్టి ఎవరిని కోరుకున్నాడు అక్కడ? దీన మనసు కలిగి యేసుక్రీస్తుని అంగీకరించేవాడు కోసం వెతుకుతున్నాడు ఆయన. చక్కటి మాట. కాబట్టి అమ్మ దీనం దీన మనసు కలిగి ఉంటే ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించని చెప్పి కీర్తనలో రాసి ముప్పై నాలుగు ఆరు మాట్లాడుతుంది. అయితే మీ దీనుడు నేను రాజుగా వస్తున్నానని చెప్పి అంటాడు. అమ్మా జెకర్యా తొమ్మిది తొమ్మిది ఏం మాట్లాడుతుంది? నీ రాజు దీనుడును, తర్వాత నీతి గలవాడును, ఆయన న్యాయం గలవాడును అని చెప్పి రాస్తూ గాడిదను గాడిద పిల్లను ఎక్కి వస్తున్నాడని చెప్పి ఒక ప్రవచనం చెప్తారు. ఇక్కడ జెకర్యా గ్రంథం తొమ్మిది తొమ్మిది. ఆ దీనుడు ఆయనే, మనం లెక్కేసుకుంటే ఆయన మొదటి దీనుడు ఆయనే. కాబట్టి ఆయన దేవుని సన్నిధిలో వణుకుతూ బతికాడు కాబట్టి దేవుని చేత నెరవేర్చాడు. దేవుడు అంత ఇష్టపడ్డాడు ఆయన్ని. కాబట్టి అయితే అయితే ఇంకా ఎవరు ఎవరి దగ్గరకు వస్తున్నాడు? యెషయా గ్రంథం యాభై ఏడు పదిహేను మాట్లాడుతుంది, మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసును ఇలాగ సెలవిస్తున్నాడు. బా ఎంత భాష అండి. మహా ఏమన్నా ఎందుకు చెప్తున్నాడు? మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి నేను వాడు ఎలాగ సెలవిస్తున్నాడు. ఏం చెప్తున్నాడంట? నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడను, అక్కడ ఉంటాను నేను. అయినను వినయము గల వారి ప్రాణం ఉజ్జింపచేటకును, నలిగిన వారి ప్రాణం ఉజ్జింపచేటకును వినయము గల వారి యొద్దను దీనమనస్సు వారి యొద్దను నివసించున్నాను. ప్రైజ్ లార్డ్, దేవుని మహిమ కలుగును గాక. అలాంటివి కోరుకుంటున్నాడు. వినయం దీనమనస్కారంగా ఉండాలి. అహంకారం ఎదిరించి దేవుని కృపించే దేవుడు అండి. అహంకారం ఉంటే వాడు రాడు. నీరు ఎక్కడ పోతుంది? పొలానికి వెళ్తుంది నీరు. వాక్యం అనేది నీరు అనేది పొలానికి వెళ్తుంది కాబట్టి ఎవరైతే తగ్గించుకుంటారో అప్పుడు ఆ పొలాలు పొలాలు పండుతాయి, ఫలిస్తారు వాళ్ళు. కానీ ఎత్తుకు నీళ్ళు ఎక్కువ కదా. కాబట్టి మనం మోరపైకి నాకెవడని చెప్పి అనుకుంటే రొమ్మిరిసి నిడిస్తే దేవుడు ఆయన దర్శించడం ఇక్కడ. కాబట్టి గొప్ప మాటలు. అయితే ఇంకెక్కడ ఉంటాడు చూడండి, ఎవరైతే ఆ మాట విని వణుకుతుంటారన్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని ఏం చేయాలమ్మా? వణకాలట. ఎవరు ప్రభు వణికిందని అడిగితే చెప్తాడు. హెబ్రీ పత్రిక ట్వెల్వ్ ట్వంటీ వన్కి వెళ్తే పన్నెండు ఇరవై ఒకటిలో ఒక మంచి మాట రాశాడు. హెబ్రీ పత్రిక రచయిత పౌలు గారు ఏమంటాడంటే పన్నెండు ఇరవై ఒకటి ఏమంటాడంటే ఆ దర్శనం ఎంతో గొప్పదంట, బలమైందంట, ఆ దర్శనం ఎంతో భయంకరమైందంట. ఎందుకని హోరేబు కొండ మీద మోషేని దర్శించాడు దేవుడు. అప్పుడు భయపడుతున్నాడు. ఆ సీన్ గుర్తు తెచ్చుకుంటాడు. ఆ దర్శనం ఎంతో భయంకరమైంది ప్రభువా అని నేను ఎంతో భయపడి మిక్కిలి భయపడి వణుకుతున్నానని చెప్పాను. కాబట్టి చెప్పండి, లాజిక్ చెప్పండి, ఎవడు దీనుడై నలిగిన హృదయమే నా మాట విని వణుకుతాడో వాడిని చూస్తానని చెప్పాను. ఇప్పుడు ఎవరిని చూశాడు? ఇప్పుడు ఎందుకు పట్టుకున్నాడు మోషేని? ఆ మోరే హోరేబు కొండ మీద అతను వణుకుతున్నాడు, మిక్కిలి భయపడి వణికాడు. కాబట్టి ఆ భయపడి వణుకున్న వాడిని దేవుడు ఎన్నుకున్నాడు, గొప్ప నాయకుడిగా చేసి ప్రజలందరినీ లక్షల మందిని విమోచించి కానానికి చేర్చడానికి ఆయన ప్రయత్నం చేసి మొత్తాన్ని చాలా వరకు తీసుకొచ్చేసాడు. కాబట్టి ఆ దీనత్వం కావాలి. ఆయన అహంకారాన్ని ఎదిరించి దీనులకు కృపించే దేవుడు అండి. అందుకనే ఆది కాండంలో ఆరు ఎనిమిదిలో అంటాడు, అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు అని చెప్పి అంటాడు. ఈ కృప ఎవరికి ఇవ్వబడుతుంది? దీనులకి ఇవ్వబడుతుంది. అందుకనే మీకు యాకోబు పత్రిక నాలుగు ఆరుకి వెళ్తే ఏం కనబడుతుంది చూడండి. నాలుగు ఆరులో ఏమంటాడంటే దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించని చెప్పి రాస్తాడు. కాబట్టి ఆయన దేవుడట ఆ వ్యక్తిని ఆకర్షించితే కానీ ఎవడు నా యొద్దకు రాడని చెప్పి మన మన చోట రాస్తున్నాడు. కాబట్టి ఆకర్షించాలి. అయితే ఇంకొక మాట చూస్తే అసలు మన శరీరం ఎలా ఉందంటే ఈ బాడీలో ఒకటవ కొరింథీ ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో మాట్లాడుతుంది. నీ ఏమంటాడంటే అక్కడ పరిశుద్ధాత్మని గురించి మాట్లాడతాడు. చూడండి, ఒకటో కొరింథీ ఆరు పంతొమ్మిది, మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయం ఉన్నదని మీరు ఎరుగరా అని చెప్పి అంటాడు. కాబట్టి ఆయన ఆహ్వానిస్తే పరిశుద్ధాత్మ మనలోకి వస్తాడు. ఆయన మనల్ని పాపమును గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి మనల్ని ఒప్పింపు చేస్తాడు. ఆయన కుమారుడుగా స్వీకరిస్తాడు. ఆయన యేసుక్రీస్తుకి అప్పచెప్తాడు. కాబట్టి అద్భుతంగా మనం రక్షణ పొందుతాం. ఆ రక్షణ మనం ఎదుగుదాం. అలా ఆయన రాకడ సిద్ధపాటు కలుగుందాం. తప్పకుండా ఆయన రాకడ మనం ఎత్తబడే సంఘం ఉంటే మనం పరలోకం ఆయనతో సదాకాలం జీవించవచ్చు. అటు కృప ప్రభు మన జన్మ. Thank you very much. God bless you. చిన్న ప్రార్థన. ప్రేమ తండ్రి, నీ లేఖనాలతో మరి మాట్లాడి ప్రభు, ఎక్కడో హెవెన్లో ఉంటాం అనుకున్నాం కానీ దీనత్వం గల దగ్గరికి వస్తామని చెప్పి లేఖనాలు స్పష్టంగా చూపించారు. మీకు స్తోత్రాలు. ఎంతోమంది ప్రభా మరి అహంకారాన్ని తిరస్కరిస్తున్నారు. రక్షణ ప్రభావ ఉచితమే, రక్షణ ఉచితమే, కానీ నువ్వు పడిన పాట పాటలు ఎంతో అవమానం నిర్లక్ష్య పెట్టావు. నిన్ను కొట్టారు, గుద్దారు, అవమానపరిచారు, కానీ ఏమి మీరు పట్టించుకోలేదు. ప్రభా వీరిని క్షమించమని చెప్పి చచ్చిపోతే కూడా మనం క్షమించమని అడిగినటువంటి గొప్ప దేవుడు నువ్వు. కానీ నిన్ను గ్రహించి ప్రభు మేమందరం మా మారు మనసు పొంది రక్షణ పొంది నీ వైపు ఆకర్షించబడి మీ మీ పరలోక రాజ్యాన్ని వారసులుగా మమ్మల్ని చేసుకున్నామని బిడ్డలందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి నీ బిడ్డలుగా మార్చుకున్నామని ఆహ్వానించమని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి. Amen. Thank you very much. God bless you.